We want justice! We want justice! We want justice! आवाज दो!
ఫుల్ రాదు. కొద్దిగా వెనక్కి.
ఈరోజు ఓస్మానియా యూనివర్సిటీ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరి తరఫున మేము సీఎం ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి మేము ఒక బహిరంగ లేఖ రాశాము. ఆ లేఖ యొక్క సారాంశం ఏంటిదంటే, గత 20 నుంచి 25 సంవత్సరాలుగా మేము ఇక్కడ వెట్టి చాకిరీకి గురవుతున్నాము. నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులని గత ప్రభుత్వాలు రెగ్యులర్ చేస్తామని చెప్పేసి మోసం చేసినాయి. అట్లాగే ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, కానీ మా జీవితాలలోని ఎలాంటి మార్పును మేము చోటు చేసుకోలేదు. అట్లాగే డిసెంబర్ 7 తారీఖుకి ముఖ్యమంత్రి గారు ఉస్మానియా యూనివర్సిటీకి రాబోతున్న విషయం మాకు తెలిసిన సందర్భంగా మేము వాళ్ళకి స్వాగతం పలుకుతూనే మా సమస్యలను వాళ్ళ ముందు దృష్టికి పెట్టాలని నిశ్చయంతో ఈ బహిరంగ లేఖ ద్వారా మేము వాళ్ళని ఒకటే కోరుకుంటున్నాము, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. ఎందుకంటే గత 25, 20 సంవత్సరాల నుంచి మీ వెట్టి చాకిరీకి చేస్తున్న మా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. తర్వాత గత ప్రభుత్వం ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానని చెప్పేసి 10 ఏండ్లు కాలయాపన చేసింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్క ఉద్యోగిని కూడా రెగ్యులర్ చేయలేదు. పైపెచ్చు ఏంటంటే గవర్నమెంట్ తెలంగాణలో అంత మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేశామని చెప్పుకోవడం హాస్యాస్పదము. అట్లాగే ఈ ప్రజాప్రభుత్వంలో మేము ఒకటే ఈ 1117 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులం ఉన్నాము. మేము వారికి ఒకటే విన్నవించుకుంటున్నాము, డిసెంబర్ 7 తారీఖు మీరైతే ఈ ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనలో మీ భాగంగా మాకు ఒక స్పష్టమైన హామీని ఇస్తే మాకు ఉద్యోగులలో ఒక ఆనందం వెలుగు నింపినట్టుగా అవుతారు. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం మేము కూడా ఒక్కటే, మీది ఒక రెగ్యులర్ చేస్తే మేము ఖచ్చితంగా మిమ్మల్ని మేము మా గుండెల్లో పెట్టుకుంటాము ఎప్పటికీ అని రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే విన్నవించుకుంటున్నాము.